సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నా మనసుకు గాయమైంది, ఒక్క నిమిషం ఈ బాబాతో మాట్లాడు, నీ బాబా మాటలు పూర్తిగా వినుబిడ్డా, నీకు ఒక మంచి సందేశం అనేది ఇస్తానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు, అందులోని అర్థం ఆంతర్యం ఏంటి అని చెప్పి పూర్తిగా ఈ వీడియోలో చూద్దామండి. బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. వీడియోస్ కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు నా మనసుకి గాయం అయింది బిడ్డ, ఈ ఒక్క నిమిషం బాబాతో మాట్లాడు, నీ బాబా మాటలు పూర్తిగా వింటే నీకే అర్థమవుతుంది. నీ సాయి మాటలు విన్నాక తప్పకుండా నీ మనసు కుదిరిపడుతుంది. ఎందుకంటే నీ మనసు అలజడితో నిండిపోయింది కాబట్టి, రణంగా మారిపోయింది కాబట్టి. ఆ గాయం మానాలి అంటే నీ సాయి మాటలు వినాల్సిందే తల్లి. అవును, నువ్వు వింటున్నదే నిజమే. నీకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా అవన్నీ దాటి రావాలంటే నా అండ నీకు కావాలి కదా. నన్ను సదా కోరుతూ ఉంటావు, నాకు అండగా ఉండు బాబా, నాకు ఎల్లప్పుడూ తోడుగా ఉండు అని చెప్పి. అదేవిధంగా నీకు ఎప్పుడూ నేను తోడుగా ఉంటానమ్మా. నీకు ఏదైనా కష్టం కలగాలి, నీ మనసు బాధ కలగాలి, నీకు కష్టం కలిగించే ఒక విషయం జరగాలి అంటే నన్ను దాటుకొని రావాలి. ఎందుకంటే నీకు నేను అండగా ఉంటాను కాబట్టి. ఇది అక్షరాల నిజం. నీ సాయినాథుడు ఎప్పుడు కూడా నీకు అండగా ఉంటాడని నీకు తెలుసు కదా. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం తల్లి. ఎందుకంటే నువ్వు ఇన్ని కష్టాలు పడుతున్నావు, ఇన్ని గాయాలు నీకు తగిలినాయి, ఇన్ని దెబ్బలు తగిలినా నువ్వు తట్టుకొని నిలబడగలిగావు అంటే నీకు అండగా నేనున్నాను కాబట్టి. ఈ సాయినాథుడు నీకు అండ ఉన్నంత వరకు వాటినంటి దాటుకోగల అతీత శక్తి నేను నీకు అందిస్తూ ఉంటాను. ఈ విషయం నీకు ఎప్పుడో ఒకప్పుడు కూడా తప్పకుండా అనిపిస్తూ ఉంటుంది. అవును కదా, నా బాబా నాకు అండగా ఉన్నారు కదా, లేకపోతే నేను ఇన్ని కష్టాలని దాటుకొని రాగలనా, ఇన్ని బాధలు కల సముద్రాన్ని నేను ఈదగలనా అని చెప్పి నీకు తప్పకుండా అనిపిస్తుంది. అవును, నా సాయి ఎప్పుడు కూడా నా మంచి కోసమే చేస్తారు. నా మంచి కోసమే నా బాబా నాకు ఒకటి జరగలేదు అంటే దానికి పరమార్థం ఏదో ఒకటి ఉంటుంది. తప్పకుండా నాకు అది చెడు జరిగేలా ఉంటుంది కాబట్టే నా సాయి నాకు ఈ యొక్క వరాన్ని అందించలేదు. నేను కోరుకున్నది జరగలేదని ఎంతో దూషించినా, ఎంతో నేను నిష్ఠూరంగా సాయి ముందు మాట్లాడినా కూడా అవన్నీ పట్టించుకోకుండా నాకు నా బాబా అండగా ఉన్నాడు.
ఒక చిన్న విషయంలో కష్టం అనిపించి బాబా అని తలుచుకున్న ఏదో ఒక రూపంలో నాకు ప్రత్యక్షంగా దైవంలాగా నాకు నిలబడి అండగా ఉంటున్నాడు. అది నాకు తెలుస్తుంది. కానీ నా కోరికలు తీరడం లేదు అంటే వెంటనే నేను కోప్పడిపోయి నా ఆవేదనంతా ఆయన మీద రుద్దేస్తున్నాను. ఇది ఏమాత్రం సరైంది కాదు. కానీ అలా అనిపించిన ఆ క్షణంలో నా బాబాని నేను అనేస్తున్నాను. ఇంక మీద అలా ఉండకూడదు అని నీ మనసులో ఎన్నో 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 ప్రశ్నలు అనేవి తూగిసలాడుతూ ఉన్నాయి కదా తల్లి. ఇలా అనుకోవడం నీ మానవ సహజం కాబట్టి నేను నీ తప్పులన్నీ క్షమిస్తాను. నువ్వు ఏదైనా సరే, నువ్వు నన్ను అన్నా నేను పడ్డా కూడా నాకు ఏమాత్రం బాధ లేదు. ఎందుకంటే నా బిడ్డ నన్ను కాకపోతే ఇంకెవరిని అడుగుతుంది? ఒక అర్హతగా, ఒక బాధ్యతగా నేను ఉన్నాను కాబట్టే నన్ను ఒక తల్లిని బిడ్డ, తండ్రిని బిడ్డ అడిగేలాగా నన్ను నిందిస్తుంది అని చెప్పి నేను ఊరుకుంటాను. నా మీద ఇంత అధికారంగా ఉన్నావు అని నాకు సంతోషమే తల్లి. కానీ ఒక్కొక్కప్పుడు మరీ నిష్ఠూరంగా నన్ను దూరం చేసినట్టు మాట్లాడతావు కదా, అలాంటప్పుడు ఎంతో బాధగా ఉంటుందమ్మా. నా మనసుకు గాయం అవుతుంది. నా బిడ్డలకి నేను ఎంత చేసినా కూడా నన్ను దూషిస్తూనే ఉన్నారు అని చెప్పి నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. ఈ విషయం మీకు ఎన్నో సందేశాలలో ఎన్నో విధంగా తెలియపరిచినా కూడా మీ కోరికలు తీరలేదని చెప్పి ఈ సాయిని నిందిస్తూ ఉంటారు. ఒకసారి రెండుసార్లు అయితే పర్వాలేదు, ఎన్నోసార్లు ఇదే విధంగా చేసినప్పుడు నీ బాబాకి మనసు ఉంటుంది కదా, నా బిడ్డలే నన్ను ఇలా అనుకుంటున్నారు అన్నప్పుడు బాధ కలుగుతుంది. ఏదైనా తట్టుకోగలను, ఏ కష్టాన్నైనా నేను వచ్చి అడ్డు వేయగలను, మిమ్మల్ని ఎలాంటి ముళ్ళ కంపల్లాంటి కష్టాల్లో కూడా బయటపడేయగలను. కానీ నా బిడ్డలే నన్ను దోషిని చేసి నా భక్తులే నన్ను దూరం పెడుతుంటే నేను తట్టుకోలేను తల్లి. నేను అవతరించిందే మీకోసం, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటానికే. కానీ మీరు ఇలా దూషిస్తూ నిందిస్తూ ఉంటే నా మనసు అనేది రణగాయమైపోతుంది. ఇది మీరు తెలుసుకోండి బిడ్డలారా. ఈ మాటలు నిజమా కాదా అని నీ మనసునే అడుగు బిడ్డ. ఎందువల్లంటే నా బాబా నా మంచి కోసమే కదా కష్టపడతాడు. నా బాబా నేను బాగుంటే నా సాయి సంతోషించడా, నేను కష్టపడితే ఆయన కష్టపడతాడు కదా అని ఇన్ని విషయాలు తెలిసిన నీకు నీ కోరికలు తీరడం లేదు, నువ్వు అనుకున్నవి జరగడం లేదు, నువ్వు కొన్ని కష్టాలకు గురవుతున్నావు అన్నప్పుడు వెంటనే ఎలాంటి ఆలోచన శక్తి అనేది నీకు ఆపలేక నన్ను నిందిస్తూ ఉంటావు. పర్వాలేదు తల్లి, నా బిడ్డే కదా అని చెప్పి ఒకసారి కాకపోయినా ఒకసారి సర్దుకుంటూ ఉంటాను. ఇప్పుడు చెబుతున్నాను విను, ఏదైనా ఏం చేసినా సరే నీకోసమే చేస్తూ ఉంటాను. నువ్వు బాబా అని చెప్పి నా మీద పూర్తి నమ్మకం పెట్టినప్పుడు తప్పకుండా నేను నీకు అండగా ఉంటాను. ఈ విషయం నువ్వు జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలా మర్చిపోయావు అంటే నన్ను నువ్వు దూరం చేసుకున్నట్లే. ఈ విషయం కూడా నువ్వు గుర్తుపెట్టుకో.
నువ్వు నన్ను నిందించు, ప్రశ్నించు, ఏదైనా సరే జవాబు రాలేదని చెప్పి నన్ను నా ముందు ఆర్తనాదానాలు పెట్టుకో, నేను ఏమీ అనుకోను. కానీ నాకు నువ్వు దూరం అవ్వకు. ఎందువల్లంటే నేను నిన్నెప్పుడూ దూరం చేసుకోనమ్మా. నా బిడ్డల్ని తల్లి ఎప్పుడైనా దూరం చేసుకుంటుందా? అలాగే నా భక్తుల్ని కానీ నా బిడ్డల్ని కానీ నేను ఎప్పుడూ దూరం చేసుకోను. కానీ మీరు దూరమైనప్పుడు నేను మీ దగ్గరికి రాలేనంత దూరంగా ఉంటాను. నువ్వు అవునన్నా కాదన్నా ఇది అక్షరాల నిజం. ఇక ఇప్పుడు నీ జీవితానికి గురించి ఒక విషయం చెబుతున్నాను, జాగ్రత్తగా విను. నీకు ఏది మంచిదో అది అందిస్తానని నీకు తెలుసు కదా. నువ్వు చేయవలసిందల్లా నమ్మకంతో కొంచెం ఓపికగా ఉండాలి. ఇప్పుడు దాకా నువ్వు పడ్డ కష్టాలన్నింటినీ అనుభవించేశావు. కానీ కష్టం వెనుక సుఖం ఉంటుంది అని ఎంతవరకు నిజమో అది అదేవిధంగా నీ బాధలన్నీ తొలగి నీకు ఆనందమైన రోజులు అనేది వస్తాయి. ఒక చెట్టుకున్న ఆకు రాలిపోతేనే కదా అక్కడ కొత్త చిగురు పుట్టి కొత్త ఆకులు వచ్చి గుంపుగా ఆ చెట్టు బాగా గుబురుగా పెరుగుతుంది. అలా కాకుండా పాత ఆకులు అలాగే పండిపోయి అలాగే ఉంటే కొత్త చిగురు రావటానికి అవకాశం ఉండదు. అలాగే నీ బాధలన్నీ పక్కన పెట్టి నీ బాధలకన్నిటికీ విముక్తిని కలిగించే దారి వెతుకో. జరిగిపోయిన వాటినే నువ్వు నెమరవేసుకుంటూ బాధపడుతూ ఉంటే ఎలాంటి ప్రయోజనమే ఉండదు. నాకు అప్పుడు అలా జరగకుండా ఉండాల్సింది కదా బాబా, బాబా నాకు ఇది ఇప్పుడు జరగకుండా ఉంటే ఇది బాగుండేది కదా బాబా, బాబా నేను అప్పుడు తప్పు చేశాను, ఆ తప్పుకి నువ్వు నన్ను చేయకుండా ఉండించాల్సింది కదా బాబా అని జరిగిపోయిన వాటికి నువ్వు నెమరవేసుకుంటూ వాటినే తలుచుకుంటూ వాటిని నిందించుకుంటూ జరిగిన వాటినే తలుచుకుంటూ ఉంటే ఎలాగమ్మా? కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలి కదా. భవిష్యత్ అనేది ఉంటుంది. జరిగిపోయిన కాలంలోనే ఉంటే భవిష్యత్తును అనుభవించేది ఎలాగా? నీకు జరిగిపోయిన కాలంలో ఎంతో కష్టం అనేది ఉంది. దాని గురించే బాధపడుతూ కన్నీరు కార్చుకోవటం వ్యర్థం కదా. భవిష్యత్తులో ముందులో అడుగుపెట్టు, రాబోయే సంతోషాన్ని ఆస్వాదించు. అప్పుడే నీ జీవితం స్వారసంగా ఉంటుంది. జీవితం అనేది జీవించడానికి బిడ్డ భగవంతుడిచ్చింది, అంతేకాని బాధపడుతూ ఉండమని కాదు. బాధపడుతూ ఉంటే నీతో పాటు నీ కుటుంబ సభ్యులు కూడా బాధపడుతూ ఉంటారు. అది నీకు సంతోషమా చెప్పు? నువ్వు ఎలా ఉన్నా నీ కుటుంబ సభ్యుల్ని సంతోషపరచాలి కదా, అది నీ బాధ్యత. కాబట్టి నువ్వు జరిగిపోయిన దాని గురించి తలుచుకుని బాధపడకుండా గతం అనేది గతం చేసేసి ఇక భవిష్యత్తులోకి అడుగుపెట్టి ఇక నుంచి ఏ పని చేయాలి, ఎలా ప్లాన్, ఎలా వచ్చి నువ్వు ఆచరణలో పెట్టుకోవాలి, ఎలా మంచి స్థాయికి ఎదగాలి అనే దాని గురించి నువ్వు ఆలోచించు. నీ గాయాలన్నింటినీ నేను మాన్పుతాను. ఎందువల్లంటే దానికి మందు నా దగ్గర ఉంది కాబట్టి. ఆ మందు పేరే సంతోషం. ఆ సంతోషాన్ని నీ గాయాలన్నిటికీ పూసి నీ గాయాలను మానుపుతానమ్మా. ఇక నుంచి నీ సాయి మనసు మట్టం బాధపట్టకే. నీ సాయి మనసు గాయపడితే నీకు బాధగానే ఉంటుంది కదా. కాబట్టి నా బాబా అన్నీ చేస్తారు, నా బాబాకి అన్నీ తెలుసు, నా సాయినాథుడు నాకు కాక ఇంకెవరికి చేస్తాడు. కాస్త ఆలస్యమైనా అన్నీ జరిపించే బాధ్యత నాది. నీకు ఇక నుంచి అంతా సంతోషకరమైన జీవితం ఉంటుంది. కాబట్టి జరిగిపోయిన వాటిని తలుచుకొని బాధపడకు తల్లి. రాబోయే ఆనందాన్ని తలుచుకొని సంతోషపడు. అర్థమైంది కదా? నీ సాయి మాటలు ఇప్పుడు నీకు అర్థమయ్యాయి అనుకుంటాను. సంతోషంతో ప్రశాంతంగా ఉండు, అంతా శుభమే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.